బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీ యొక్క స్వధర్మము శాంతి అనే మాటను సదా స్మృతిలో ఉంచుకోండి. ఏంటి? నా యొక్క స్వధర్మము బేహద్ పరం మహాశాంతి అని. ఎందుకంటే ఇప్పుడు సమయం అనుసారంగా శాంత చిత్తమైనటువంటి స్థితిని తయారు చేసుకోవటం చాలా చాలా అవసరం. ఎందుకంటే వాక్కుకు అతీతమైన ప్రపంచంలోకి మనం వెళ్ళాలి. అనగా అవ్యక్త ప్రపంచంలోకి, మూల స్థానంలోకి, బేహద్ స్థానంలోకి వెళ్ళాలి. సూక్ష్మవతనంలోనూ మూలవతనంలోనూ బేహద్దు స్థానంలో ధ్వని అనే మాట లేనే లేదు. ఏ ఆత్మ అయితే శాంత చిత్తంగా ఉంటూ ఉంటుందో వారు ఫరిస్తా స్వరూపమును, బిందు స్వరూపమును ఎక్కువ సమయం వరకు స్థిరంగా ఉంచుకోగలుగుతారు. లేకపోతే ఈ ప్రపంచము, ఈ ప్రపంచం యొక్క విచిత్రమైనటువంటి మాటలు మిమ్మల్ని దాని వైపుకు లాగుతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా సేవా స్వరూపం కూడా పరివర్తన అయిపోతుంది. దృష్టితోటి సృష్టి పరివర్తన అయ్యేదే ఉంది. ఈ యొక్క కీర్తన కూడా మీ అందరికీ వర్తించేదే. మరి దీని అనుసారంగా వాక్కులోకి రావటము అనగా సాధారణమైనటువంటి మాటలు, వ్యర్థమైన మాటల నుండి రక్షించుకోండి. మీ యొక్క దృష్టి పవర్ఫుల్గా ఉండాలి. దృష్టి ద్వారా సేవ ప్రారంభం అవుతుంది. ఇప్పుడు పిల్లలైనటువంటి మీరు తమ వాక్కు పైన అటెన్షన్ పెట్టుకోవాలి. ఈ పురుషార్థి స్థితి అనేది సహజంగానే ఉంటూ ఉంటుంది. పురుషార్థం తేలిగ్గా కూడా చేయగలుగుతారు. అనగా తేలిగ్గా ఉంటూ చెయ్యండి, అటెన్షన్ పెట్టుకోండి. నేనేం మాట్లాడుతున్నాను, ఏం ఆలోచిస్తూ ఉన్నాను, ఏమి చేస్తూ ఉన్నాను అనే అటెన్షను తప్పకుండా ఉండాలి. ధైర్యత పూర్వకంగా మీరు ప్రతి పురుషార్థము చేస్తూ ఉండండి.
త్వరపడొద్దు దేనిలో కూడా, ధైర్యంగా, నిదానంగా, శాంతచిత్తంగా అటెన్షన్ పెట్టుకొని ప్రతి ఒక్క కర్మ, సంకల్పము, దృష్టి, వృత్తి యొక్క పురుషార్థం చేస్తూ ఉండండి. బాపు యొక్క సాంగత్యంలో ఉండండి. స్వయం ఉన్నతమైనటువంటి స్వమానంలో స్థిరంగా అయిపోయినట్లయితే ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. సఫలత పిల్లల యొక్క జన్మసిద్ధ అధికారము అని కనుక మీరు అటెన్షన్ పెట్టుకొని పురుషార్థం చేస్తూ ఉంటే సఫలత అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. ఇది తథ్యం. పరం మహా.